6 గ్యారంటీల అమలుకు సంబంధించిన దరఖాస్తు ఫామ్ను ప్రభుత్వం విడుదల చేసింది. 6 హామీలకు వేరువేరుగా కాకుండా ఒకే దరఖాస్తుతో 6 పథకాలకు దరఖాస్తు చేసుకునే సౌకర్యం కల్పించింది. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన congress ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుకు కసరత్తు ప్రారంభించింది. ఎన్నికల వేళ తాము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని టీపీసీసీ చీఫ్గా cm revanth reddy ప్రకటించారు. ఈ మేరకు డిక్లరేషన్ను కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు ఇప్పటికే 2 హామీల అమలు మొదలుపెట్టారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన 2 రోజులకే డిసెంబర్ 9 నుంచి ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించారు. మిగతా హామీలను కూడా అమలుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. నిధుల సమీకరణకు కసరత్తు మొదలుపెట్టారు. ఈ క్రమంలో డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు 6 గ్యారంటీల అమలుకు దరఖాస్తులు స్వీకరించాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు ఇటీవల నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో దిశానిర్దేశం చేశారు. 6 గ్యారంటీల అమలుకు సంబంధించిన దరఖాస్తు ఫామ్ను ప్రభుత్వం విడుదల చేసింది. 6 హామీలకు వేరువేరుగా కాకుండా ఒకే దరఖాస్తుతో 6 పథకాలు దరఖాస్తు చేసుకునే సౌకర్యం కల్పించింది. ఈ దరఖాస్తు ఫామ్లో మొదట పేరు, చిరునామాతో పాటు ఆధార్ కార్డు నెంబర్ రాయాల్సి ఉంటుంది. మిగతా పేజీల్లో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించిన వివరాలు పేర్కొనాలి. ఇక 6 గ్యారంటీలో యువ వికాసం మినహా 5 గ్యారంటీలకు ఈ నెల 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ దరఖాస్తుల ఆధారంగా అర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం కొత్త సాఫ్ట్వేర్ను రూపొందించింది. మరోవైపు ప్రతి గ్యారంటీకి స్పష్టమైన మార్గదర్శకాలను రూపొందిస్తుంది. వాటికి అనుగుణంగా దరఖాస్తుల విశ్లేషణ, పరిశీలన, లబ్ధిదారుల ఎంపిక ఉంటుంది. ప్రస్తుతం అమలు చేసే 5 గ్యారంటీలకు తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. దరఖాస్తు ఫారానికి ఆధార్ కార్డుతో పాటు తెల్ల రేషన్ కార్డు తప్పనిసరిగా జత చేయాల్సి ఉంటుంది. ప్రతి దరఖాస్తును కంప్యూటరైజ్ చేస్తారు. తర్వాత క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి దరఖాస్తుదారు ఏ గ్యారంటీకి అర్హులో నిర్ణయిస్తారు. గ్యారంటీల దరఖాస్తుకు రేషన్ కార్డు లేని వారు రేషన్ కార్డు నెంబర్ దరఖాస్తు ఫారంలో రాయాల్సి ఉంటుంది. కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకునేలా ప్రభుత్వం అవకాశం కల్పించింది. స్క్రూటినీ సమయంలో వీటిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక 5 గ్యారంటీలకు అర్హతలపై ప్రభుత్వం త్వరలో మార్గదర్శకాలు విడుదల చేయనుంది. ఇందుకోసం కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగం ఉన్నవారు, ట్యాక్స్ పేయర్లు, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి తర్వాత ప్రభుత్వ ఉద్యోగం పొందినవారు, భూస్వాములు, ఇలా చాలా అంశాలను పరిగణలోనికి తీసుకోనున్నట్లు తెలుస్తోంది. త్వరలో మార్గదర్శకాలు వస్తే ఎవరెవరు అర్హులు అనే విషయంలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దరఖాస్తులు ఎవరు చేసుకోవాలి, ఎలా స్వీకరిస్తారనే విషయంపై చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ప్రస్తుతం ఆసరా పింఛన్లు, రైతు బంధు, ఇతర ఫలాలు పొందుతున్నవారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలా అనే అనుమానాలు ఉన్నాయి. కానీ వీటిపై కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలేదు. ఇక దరఖాస్తులను గ్రామ, వార్డు సభల్లో మాత్రమే డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు తీసుకుంటారు. గడువు ముగిసిన తర్వాత కూడా స్వీకరిస్తామని ప్రభుత్వం ప్రకటించినా ఎక్కడ స్వీకరిస్తామనే విషయంలో స్పష్టత రావాల్సి ఉంది.